కావలి డిపోలో హైదరాబాద్ డ్రైవర్లపై హైదరాబాద్ డ్రైవర్లపై యాజమాన్యం దౌర్జన్యం చేయడమే కాకుండా ఆనకాల డ్రైవర్ని మమ్మల్ని తీసుకోకుండా ఎవరినో బయట నుంచి బయట బయట డ్రైవర్ని, ఆటో డ్రైవర్ని, ట్రాక్టర్ డ్రైవర్ని తీసుకొచ్చి ఒక రోజు రెండు రోజులు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఆన్కాల్ డ్రైవర్లుగా తీసుకొని పదహారు వందలు పదహారు పదహారు వందలు జీతం ఇస్తూ వాళ్ళని ఉద్యోగాలు డ్యూటీలు పంపించుకుంటున్నారు. కానీ కావలి డిపోలో గత పదమూడేళ్లుగా కావలి డిపోలో పద గత పదమూడేళ్లుగా ఉద్యోగం చేస్తున్న సర్వీస్ ఉన్న డ్రైవర్లను పక్కన పెట్టేసి ఎవరినో బయట ఉన్న డ్రైవర్లను తీసుకొచ్చి ఆన్కాల్ డ్రైవర్లుగా పంపించుకుంటున్నారు. ఆ విషయమే పోయి ఆ విషయం మీద మేము అధికారులను పోయి అడిగితే హైదరాబాద్ డ్రైవర్లు ఆన్కాల్ డ్రైవర్లుగా పనికిరారు, తీసుకోము అని కరాఖండిగా చెప్పడమే కాకుండా కరాఖండిగా చెప్పడమే కాకుండా ఈ వాళ్ళ సాలిసాలైన వేతనాలతో ఇక్కడే చేయాలని మా మీద ఒత్తిడి చేసుకొచ్చి ఏమైనా ఉద్యోగం చేసేట్టు చేస్తున్నారు. అది మాకు ఇష్టం లేదు. ఇష్టం లేని కారణంగా మేము ఉద్యోగాలు వదిలిపెట్టేసి పక్క జిల్లా పక్క జిల్లా డిపోకి పోయి చేసుకుందామని నెల్లూరు జిల్లాకి వెళ్ళి నెల్లూరు జిల్లాలో నెల్లూరు వన్ డిపో టూ డిపోకి వెళ్ళి ఉద్యోగం చేసుకుందామని ఇవన్నీ వదిలిపెట్టి అక్కడికి వెళ్ళి ఆన్కాల్ డ్రైవర్లుగా చేద్దామని నిర్ణయించుకుని ఆడ చేస్తున్నా. కానీ వీళ్ళు అక్కడికి ఫోన్ చేసి పలానా డిపో నుంచి మా డ్రైవర్లు వస్తున్నారు, మీరు అలా ఆన్కాల్ డ్రైవర్లుగా తీసుకోవద్దు తీసుకోవద్దు వాళ్ళని పంపించేయండి అని చెప్పి నిర్దాక్షిణ్యంగా ఇక్కడి నుంచి ఆడికి ఇంటిమేషన్ ఇచ్చి అక్కడ బతుకు తిరుగు లేకుండా ఇక్కడ బతుకు తిరుగు లేకుండా వాళ్ళు ఇచ్చే సాలి సాలిని జీతాలు మాకు సరిపోక అర్ధాకలతో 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 అల్లాడుతున్నాం. ఈ విషయం పోయి అడిగితే మా మేనేజ్మెంట్ కానీ ఇటు మా ఓనర్లు కానీ ఎవరి మీద మా మీద కరణీకరణ చేసి మా జీతాలు పెంచడమే కాకుండా పెంచకుండా వదిలేయడమే కాకుండా మాపై తగు న్యాయం జరగట్లేదు. మా డిమాండ్లు ఒకటే, మమ్మల్ని ఆన్ కాల్ డ్రైవర్లుగా తీసుకోవాలా, ఆన్ కాల్ మాకు తగిన జీతాలు మాకు ఇవ్వాలా. అటు ఆన్ కాల్ డ్రైవర్లు తీసుకోవడమే కాకుండా తీసుకున్న తర్వాత కూడా మేము హైదరాబాద్లు చేసుకుంటాం, ఆన్ కాల్ డ్రైవర్లు చేసుకుంటాం, రెండు విధాలుగా చేసుకుంటాం. మమ్మల్ని మేము హై హైదరాబాద్ డ్రైవర్లు ముప్పై మంది అంటే ముప్పై మంది ఆన్ కాల్ డ్రైవర్లుగా తీసుకోమని మేము చెప్పట్లా. మాలో ఉన్న డ్రైవర్లు పది మందికో ఐదుగురికో నలుగురికో మాకు కూడా అవకాశం కల్పించాలని మేము కోరుతున్నాము. దీనికి దీనికి మమ్మల్ని ఒత్తిడి చేసిన మూల కారణం కావలి డిపోలో అసిస్టెంట్ మేనేజర్ గారు పక్క డిపోకి పోయి పక్క డిపోకి వెళ్ళి వెళ్లకుండా చేసి మమ్మల్ని ఇక్కడే చేయాల్సింది మా మీద ఒత్తిడి తెచ్చిన కారణం కూడా అసిస్టెంట్ మేనేజర్
ఆయన పేరు? ఆమె ఆమె
కల్పనా మేడం గారు.
ఆగనా.